Ram Talk తిరిగి స్వాగతం. రాహుల్ గాంధీ నాయకత్వంపై తిరిగి మళ్ళా చర్చ మొదలైంది. ఈసారి అసలు పార్లమెంటులో ప్రతిపక్ష నాయకుడిగా సఫలమా విఫలమా? ఎందుకంటే లోక్సభ స్పీకరే నిన్న ప్రతిపక్ష నాయకుడిని పేరుతోటి, ప్రతిపక్ష నాయకుడు ముఖ్యంగా ఆయన ప్రవర్తన హుందాగా ఉండాలని చెప్పటం అంటే అంతకన్నా సిగ్గుచేటు ఇంకోట్లేదు. వంది మాగదులు పైకి ఏదైనా మాట్లాడచ్చు, వాళ్ళకు కూడా అంతర్మథనం ఉంటుంది, వాళ్ళకి తెలుసు రాహుల్ గాంధీ ప్రవర్తన ఏ విధంగానూ సమర్థనీయం కాదనేది వాళ్ళకి తెలుసు. ఎవరు ఒప్పుకుంటారండి? బుగ్గలు నుమరటం ఏంటి పార్లమెంట్లో? అఖిలేష్ యాదవ్, డింపుల్ యాదవ్ భార్యాభర్తలే ఉన్నారు అక్కడ. ఎప్పుడైనా అట్లా ప్రవర్తించినట్టు చూసామా? అదేమంటే అంతకుముందు కన్ను కొట్టడం, ప్రత్యక్షంగా డైరెక్ట్గా వెళ్ళి ప్రధానమంత్రి సీటు దగ్గరికి వెళ్ళి ప్రధానమంత్రిని వాటేసుకోవటం, అసలు నిరంతరంగా జరిగే పనేంటి రాహుల్ గాంధీ? అవతల చర్చ జరుగుతున్నప్పుడు ఎవరినో పక్కన కూర్చోబెట్టుకొని బాతాఖాని వేయటం, అసలు అది పార్లమెంట్ అనుకుంటున్నాడా? ఏదో ఒక విషయం మీద క్లారిటీ అంటే I can understand, కంటిన్యూస్గా బాతాఖాని ఎవరు సమర్థిస్తారండి దీన్ని? పార్టీలకు సంబంధం లేదు ఇక్కడ, నాయకులకు సంబంధం లేదు, పార్లమెంట్ గౌరవానికి సంబంధించినటువంటి విషయం, పార్లమెంట్ డీసెన్సీకి సంబంధించినటువంటి విషయం ఇది. ఇది ఒకరు చెప్తే వచ్చేది కాదండి. చివరికి లోక్సభ స్పీకర్ని చెప్తే ఇప్పుడు మీరేమంటున్నారు? దానికి ఏదో చిలవల పలవలు, ఆయన డిప్యూటీ స్పీకర్ని అపాయింట్ చేయలేదు, లోక ఎల్ఓపికి మాట్లాడటానికి అవకాశం లేదు. అవి కరెక్ట్ అయితే అయి ఉండొచ్చు, అవి నేను తర్వాత మాట్లాడతా. కానీ ఆయన రైజ్ చేసిన పాయింట్ కరెక్టా కాదా ఏ ఒక్క వంది మాగదును చెప్పనండి. ఏమిటి ఆ ప్రవర్తన ఏంటి? ఒక leader of leader of opposition కాదండి, ఏ పార్లమెంటు సభ్యుడు చేయడు ఆ పని, ఆయన చేస్తూ ఉంటాడు కూర్చొని. ఎంత క్యాజువల్గా పార్లమెంటుని తీసుకుంటాడంటే, ఇప్పుడు మనం కోర్టుకి వెళ్తామండి, జడ్జి ముందు కాలు మీద కాలు వేసుకోం, గౌరవం జడ్జి అంటే. సో అక్కడ సీరియస్గా ఉంటాం కూర్చున్నంతసేపు. అటువంటిది పార్లమెంటు కూడా అటువంటి అత్యున్నత స్థానం, అక్కడికి వెళ్ళిన తర్వాత నీ ప్రవర్తన ఎలా ఉండాలి? ఎవరైనా దీన్ని సమర్థిస్తూ మాట్లాడితే నేను ఇంకా వాళ్ళ వాళ్ళ విజ్ఞతకు వదిలిపెడతానండి. అసలు లీడర్ ఆఫ్ అపోజిషన్ ఒక్కసారి మీరు పాతకాలంలో సుష్మా స్వరాజ్ పా లోక్సభలో, అరుణ్ జైట్లీ రాజ్యసభలో ఉన్నప్పుడు వాళ్ళ ప్రవర్తన ఎట్లా ఉండేది?
అసలు ఒక్క సబ్జెక్ట్ మీద ఇంతవరకు రాహుల్ గాంధీ కూలంకుషంగా మాట్లాడినటువంటి సందర్భం ఉందా? అసలు ఎన్ని సబ్జెక్టుల మీద మాట్లాడుతున్నాడండి? అదివరకు లీడర్ ఆఫ్ అపోజిషన్ అంటే అన్నీ తనే మాట్లాడేవాడు. ఈయన మాట్లాడు. ఏదన్నా మధ్యలో ఏంటి, నువ్వు ఫస్ట్ రూల్స్ స్టడీ చేయాలి కదా, రూల్స్ మీద ఒక అవగాహన పెంచుకోవాలి కదా. పార్లమెంట్ రూల్స్ బుక్ ఉంది కదా, పార్లమెంట్ నీకు తెలియందేం కదా, పార్లమెంట్ రూల్ బుక్ ఉంటుంది, ఒకసారి చదువుకుంటే తెలిసిపోతుంది. అంత ఓపిక లేదా? ఎప్పుడు పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేవదీయాలి, ఏ సబ్జెక్ట్ మీద ఏ రూల్ ఎట్లా వర్తిస్తుంది, ఇవన్నీ నీకు ఒకరు చెప్తే రావండి. మీ నీకు నువ్వు స్వయంగా అను స్వీయ స్వీయ అనుభవంలో రావాలి. అంతకుముందు వాళ్ళు కూడా వాళ్ళకేం పెద్ద దానికేం వేరే ట్రైనింగ్ ఉండదు. ఏం చెప్తాం దీని గురించి, ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లే. అసలు రూల్స్ విషయంలో రాహుల్ స్పీకర్ పదే పదే చెప్పేది ఏంటి, మీరు కొద్ది రూల్స్ స్టడీ చేసుకోండి. అది అది చేయడు. అసలు నాకు ఒక మంచి రైటర్ని పెట్టుకోవచ్చు కదండి. సబ్జెక్ట్స్ మీద మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నారు? అన్నిటికీ అదే ఏదో తెలుగులో సామెత ఉందిగా, అన్నిటికీ ఒకటే మంత్రం వేస్తారని. మాట్లాడితే అదాని అంబానీ, లేకపోతే కులగణన, సెక్యులరిజం, ఇవేనా? ఇంకేం లేవా సబ్జెక్ట్స్ మాట్లాడటానికి పార్లమెంట్లో? ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన టైము ప్రతి కాంగ్రెస్ సభ్యుడి మీద ఉంది. దీనివల్ల లాభపడుతుంది ఎవరు, నష్టపోతుంది ఎవరు? మీకు సబ్జెక్ట్ మీద అవగాహన లేకపోతే మంచి రైటర్స్ని పెట్టుకోవచ్చు కదండి. వాళ్ళు స్క్రిప్ట్ వాళ్ళు బ్రహ్మాండంగా రాసి పెట్టే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా, అది చదువుకొని దాని ప్రకారంగా మాట్లాడవచ్చు కదా. మరి ఏ కారణం ఏంటనేది ఎవరు అర్థం కాలే. నేనేమనుకున్నానంటే ఎల్ఓపిగా రాహుల్ గాంధీ ఎలక్ట్ అయినప్పుడు రాహుల్ గాంధీకి వచ్చిన బంగారు అవకాశం అని చెప్పి చెప్పాను నేను, ఒక వీడియోలో కూడా చెప్పాను నేను. ఆ బంగారు అవకాశాన్ని ఉపయోగించుకోలేకపోతున్న అసమర్థుడు రాహుల్ గాంధీ అని మాట్లాడాల్సి వస్తుంది ఇవాళ. ఈయనకన్నా అంతకుముందు ఎల్ఓపి అధీర్ రంజన్ చౌదరి బెటర్ అండి, ఆయనే చాలా బిలో స్టాండర్డ్ అనుకునేవాడిని. అటువంటిది ఇప్పుడు ఈయనతో పోలిస్తే ఆయన చాలా బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే మీకు చేతకానప్పుడు శశి తరూర్నో మనీష్ తివారినో ఎవరినో ఒకరిని ఎల్ఓపిగా పెట్టుకుంటే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేసేవాళ్ళు, బీజేపీని ఎక్కడ ఇరకాటంలో పెట్టాలో అక్కడ ఇరకాటంలో కూడా పెట్టగలిగేవాళ్ళు. మీకు వాళ్ళని ఎప్పుడు ఇరకాటంలో పెట్టాలో మీకు తెలియదు, ఏ సందర్భంలో పెట్టాలో తెలియదు. ఎందుకంటే సబ్జెక్ట్ మీద గ్రిప్ లేదు కదా, పార్లమెంట్ రూల్స్ మీద గ్రిప్ లేదు కదా. మరి ఈ రెండూ లేకుండా పార్లమెంట్లో ఎల్ఓపి నాయకుడుగా ఏ విధంగా సమర్థవంతంగా పనిచేయగలవు?
అదేమంటే లోక్సభ స్పీకర్ మాట్లాడాడు అంటారండి. ఇప్పుడు ఎన్నాళ్ళు కవర్ చేస్తారు దీన్ని? ఎవరు భరిస్తారు? ఆ వీడియో చూస్తుంటేనే తెలుస్తూ ఉంది ఈయన అసలు ఎక్కడ అంతకుముందు ఏమన్నా మారతాడు ఎల్ఓపి అయిన తర్వాత అనుకుంటే ఏమీ మార్పు లేదు, ఏమీ మార్పు లేదు. అయ్యా, నెహ్రూ కుటుంబమే కావాలని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అందరూ అనుకునేటట్టయితే ఎందుకు ఎన్నాళ్ళు విఫలమైన నాయకుడిని లేపాలని ప్రయత్నం చేస్తారు? ఆ ప్రియాంక గాంధీని తెచ్చుకోండి కొన్నాళ్ళు, ఆవిడ సక్సెస్ అవుతుందో లేదో నేను ఇప్పుడు చెప్పలేను. ఒక ప్రయోగం అయితే చేయండి నెహ్రూ కుటుంబంలో వ్యక్తే కావాలనుకుంటే. దీనివల్ల ఎవరికి లాభం? జనమందరూ అనుకుంటున్నారు, బీజేపీ ఇన్నర్ సర్కిల్స్లో అనుకుంటున్నారు. రాహుల్ గాంధీ ఉన్నంత వరకు బీజేపీ సేఫ్. ఇది అందరి నోట వినపడుతున్నటువంటి మాట. ఇప్పటికైనా కాంగ్రెస్ ఆత్మ పరిశోధన చేసుకోవాల్సిన అవసరం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.